వీళ్ళకి ఆ ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉండటం వల్ల ఫ్యాక్షన్ కష్టమేంటో తెలుసు.
హ్మ్. అవును.
ఫ్యాక్షన్ అయ్యాక నువ్వు ఎదవని కాపాడాలి, నువ్వు ఎదవే అవుతావు సమాజం దృష్టిలో, అది ఇష్టం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ చేసిన పని ఏంటి? ఫ్యాక్షనిస్టులను ప్రోత్సహించారు. వీళ్ళు ఫ్యాక్షన్ చేసేవాళ్ళు కాదు, కానీ ఫ్యాక్షన్ నాయకులు ప్రోత్సహించారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే బాంబుల శివారెడ్డి ఎవరు, పరిటాల రవి ఎవరు?
హ్మ్. కానీ ఇప్పటి వరకు షర్మిల గారు మన తెలంగాణలో పార్టీ పెట్టి ఏం చేసినా ఇంతకు ముందు ఆయన మాట్లాడేది, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డని, నాన్న ఆశయంతో పనిచేస్తాను, అది చూసి ఓటేయండి అని మొన్న అక్కడే. కానీ ఇక్కడ కడపకు వచ్చేసరికి కంప్లీట్ గా ఎక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రస్తావన పెద్దగా ఏం తేవట్లేదు ఈవిడి. సునీత కూడా ఈవిడికి సపోర్ట్ గా కంప్లీట్ గా వివేకానంద రెడ్డి హత్యను వాడుతున్నారు, ఒక హంతకుడిని చట్టసభల్లోకి పంపించకూడదు, అందుకని నాకు ఓటేయండి అనేది. కడప ప్రజలు ఎలా చూస్తారు దాన్ని?
చూడాలి ఎట్లా చూస్తారనేది. ఇప్పుడు అవినాష్ రెడ్డి మర్డర్ చేయించాడు అనుకుంటే అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా వేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది షర్మిలకి వేస్తారా లేకపోతే భూపేష్ రెడ్డికి వేస్తారా చూడాలి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ప్రజాకోర్టులో తేలాల్సిందే. నేను ఇంతకుముందు కూడా చెప్పా, ఇట్లాంటి కేసుల్లో వచ్చేది ఏంటంటే, ఇప్పుడు నా నేరేషన్ నేను చెప్తా, వాళ్ళ నేరేషన్ వాళ్ళు చెప్తారు, సిఐడి సిబిఐది సిబిఐ చెప్తుంది, తెలుగుదేశం నేరేషన్ తెలుగుదేశం చెప్తుంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ చట్ట ప్రకారం వచ్చేటప్పటికి నాకున్న అవగాహన మేరకైతే ఎర్రగంగిరెడ్డి వీళ్ళందరికీ శిక్షలు పడతాయి.
ఉమ్.
దస్తగిరికి అతను ఇంకా అప్రూవర్ అన్నటువంటిది
అంటే మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తే జరుగుద్ది ఇదంతా.
ఏది, ఎవరు వచ్చినా రాకపోయినా శిక్ష పడుతుంది, శిక్ష కంపల్సరీ.
ఎర్రగగ్గిరెడ్డి వీళ్ళందరికీ శిక్షలు పడ్డం. ఇప్పుడు వాళ్ళు అంటారు, అంటే బెయిల్ రద్దు చేసి దస్తగిరికి కానీ వీళ్ళకి కానీ మళ్ళీ
బెయిల్ రద్దేం కాదు, కేసు విచారణలో శిక్ష పడుతుంది ఫ్యూచర్లో.
అంటే ఇప్పుడు బెయిల్ మీద ఉన్నారు కదా.
అదే బెయిల్ మీద ఉన్నగానే విచారిస్తారు, విచారించాక శిక్ష ఏదో ఒక నాటికి పడుద్ది ఆ కేసు తేలేనాటి.
అదే అవును. ఉమ్.